వాడు రౌడీ షీటర్లు వచ్చి నా ముందల కార్పెట్ వేసి ఎక్కకున్నాను.
ఎవరు రౌడీ షీటర్ సార్?
మన గుడి పూజ అయింది కదా.
అవునవును.
గుడి పూజ అయింది కదా.
అవునవును సార్.
నేను రూరల్ సిఐని అడిగిన.
సార్.
రూరల్ సిఐ ఏమన్నాడంటే, నాకు సంబంధం లేదు సార్, టౌన్ సిఐకి అడిగా అన్నాడు. నిన్ననే అడిగినా నేను.
సార్.
నువ్వు ఆతులు చెప్తున్నావు, సెక్యూరిటీ ఏం బిక్తున్నావురా నువ్వు?
సార్ మంచిగా మాట్లాడండి.
అరే లంజా కొడుక, ఏం బిక్తున్నావురా నువ్వు? అరే రికార్డు చేయరా లంజా కొడుక నువ్వు చేసేది. నేను ఒక మంత్రి చేసిన, అరే లంజా కొడుక, నువ్వు కార్పెట్ వేసి ఏం బిక్తున్నావురా?
కార్పెట్ వేయొద్దా మరి? వాళ్ళ టెంపుల్ కార్పెట్ వేసే పని మా పనే సార్?
రౌడీ షీటర్లు తిప్పుతుంటే ఏం బిక్తున్నావురా? మరి నువ్వేం బిక్తున్నావురా? సెక్యూరిటీ ఎందుకు పెట్టినావురా ఆడికి?
ఏంది అంటే కార్పెట్ వేయొద్దని చెప్పేసి తీపియాలా? మేము కార్పెట్ వేయించేది తీసిచ్చేది గా పనులు చూసుకుంటూ ఉంటామా?
అది కాదు రా, అరే నువ్వు ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా వస్తారా రౌడీ షీటర్లు?
ఎవరు ఎమ్మెల్యే గారు రౌడీ షీటరా?
రౌడీ షీటర్లు వచ్చి నా ముందర ఊరుకుంటారా?
ఎమ్మెల్యే గారు రౌడీ షీటరా?
ఎమ్మెల్యే కానీ పక్కకున్న వాళ్ళు ఎవర్రా?
ఎవరున్నారు?
అరే నీ అమ్మ, అరే నువ్వు అనుకోవచ్చు బిడ్డ, నువ్వు సీఏ పోయినాక కూడా నీ తాట తీస్తా అనుకోవచ్చు నువ్వు. ఏమరా ఎంత ధైర్యంరా నీకు?
మంచిగా మంచిగా మాట్లాడండి సార్, మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి.
అరే నువ్వు కేసీఆర్ ఇక రేపటికెళ్ళి నేను చూస్తారా నీ సంగతిగా. నువ్వు కేసీఆర్ అరే నువ్వు అరే ఇసుక అమ్ముకుంటలేవురా నువ్వు?
ఏంటి ఏం చూస్తావు? ఏది
నువ్వు ఇసుక అమ్ముతలేవు?
నేనా? అవు, నాకే అదే పని రోజు.
అరే నేను పడతారా పట్నాక చెప్తాను.
సరే మంచి.